ప్రభుత్వం సూపర్ 6 హామీలను అమలు చేయాలని, ప్రజలను మోసం చేయడం తగదని కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ ధర్నా నిర్వహించింది. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలిచ్చి ప్రజలను నమ్మించి మోసం చేసిందని, అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు హామీలను అమలు చేయకపోవడం దుర్మార్గమని CPI MLC new democracy Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం అన్నారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సోమవారం నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం మాట్లాడుతూ సూపర్ 6 హామీలే కాకుండా 176 హామీలిచ్చి రాష్ట్ర ప్రజలను నమ్మించి కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందని విమర్శించారు. సంవత్సరానికి 3 సిలిండర్లు, పెంచిన పెన్షన్లను కోతలు పెట్టి అమలు చేస్తూ మిగిలిన వాటిని అమలు చేయకపోవడం ప్రజలను దగా చేయడమేనని అన్నారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంటిలో చదువుకుంటున్న పిల్లలందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 15,000 రూపాయలు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ని ఇచ్చిన హామీలు నేటికి అమల్లోకి నోచుకోలేదని అన్నారు. 50 సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెన్షన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 20 లక్షల మందికి ఉద్యోగాల కల్పన, నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయల భృతి, రైతులకు అన్నదాన సుఖీభవ ఎప్పుడు అమలు చేస్తారో అర్థం కాని పరిస్థితి నెలకొని ఉందని తెలిపారు. ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఆర్థిక లోటునే నెపంతో తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడం ప్రజలను మోసం చేయడం కాదా అని ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R Venkaiah, IFTU Tirupati convener Lokesh, POW జిల్లా కన్వీనర్ అరుణ, ఐఎఫ్టియు నాయకులు రేఖ, సుజాత, నాగరత్న, కాంచన, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వాటిని గురించి పట్టించుకోలేదు. కేవలం 3 సిలిండర్ల గురించి మాట్లాడినారు తప్ప మిగతా ఏవి కూడా అమలు చేయలేదు. వెంటనే సూపర్ 6 పథకంలో ఉన్నటువంటి కూడా అమలు చేయాలని చెప్పి, ముఖ్యంగా అలాగే ఇళ్ల స్థలాల సమస్య పరిష్కరించడం కేవలం స్టేట్మెంట్లకు పరిమితం అవుతున్నారు ముఖ్యమంత్రి కానీ వాళ్ళ ప్రభుత్వ పెద్దలు కానీ. వెంటనే తల్లికి వందనం, అలాగే విద్యారంగంలో వాళ్ళకు, అలాగే మహిళలకు నెలకు 1500 ఇస్తామన్నారు, అలాగే సంవత్సరానికి ఒకసారి రైతులకు ఇస్తానన్నారు. ఇవన్నీ కూడా అమలు చేయాలా. అమలు చేయకపోతే భవిష్యత్తులో పోరాటాన్ని అందరూ ఐక్య పోరాటాలు చేసి చంద్రబాబు నాయుడు యొక్క విధానాన్ని ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లైన్లోకి వెళ్తే మేమేం చేయలేం, అది నీ బాధ్యత. అధికారంలో ఉండాలో పోవాలో తేల్చుకోవాల్సింది చంద్రబాబు నాయుడు తప్ప వేరొక్కరు కాదని తెలియజేస్తున్నాం.